హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనికొచ్చిన ఫ్రెండ్స్. నేను ఇన్ని రోజులు మూడు నెలలు కొంచెం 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 తుట్టి మూడు నెలలు ఇంటికాడ ఉన్నా ఉండి వచ్చిన. ఈరోజు పనికైతే వచ్చినా కానీ పని అయితే చేయబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్. కానీ అట్లనే చేసిన. ఇంటికాడ ఉంటే మన బతుకులకు వెళ్తుందా ఫ్రెండ్స్? వెళ్ళదు కదా, ఏదో ఒక పని చేసుకోవాలి. మేమైతే కింద గోడలు పెట్టినాం ఫ్రెండ్స్. ఈడ ఒకటి సాటర్ పోతామని వచ్చినాము. అయితే ఇగో ఈ సాటర్ ఎందుకు వస్తున్నాం అంటే ఇక్కడ వాసు లెక్కల హైట్ ఉండాలని కాలం పోస్తారంట, అందుకే పోస్తున్నాము. మొత్తం ఇటుకలు వేసిండ్రు ఫ్రెండ్స్, ఇది మొత్తం గోడలు పెట్టడానికే. ఇంకా పోతున్నాడు మా ఆయన. నాకైతే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్ పోనీకే, కానీ ఇంక అట్లనే పోతున్నా. మస్తు భయం అవుతుంది. నేనైతే ఫస్ట్ టైం ఇంత కొనాకు నుంచి ఇట్లా గోడ లేకుండా పోవడం అంటే, గోడ ఉంటే పోయినా మస్తు సార్లు, కానీ గోడ లేకుండా ఇట్లా ఫస్ట్ టైం మస్తు భయం అయింది. మొత్తం మూడు ఫ్లోర్లు. Bye friends, bye bye.